laboratories ఎన్ని రకాలు? అందులో hospitals based, college medical based ల్యాబొరేటరీస్ని ఏమంటారు? laboratories అనేవి చాలా రకాలు ఉంటాయి. Clinical laboratories, research laboratories, medical laboratories, experimental laboratories. మనం హాస్పిటల్స్లో బేస్ చేసుకొని ఉండే ల్యాబొరేటరీస్ని ఏమంటాము? Clinical laboratories or medical laboratories అంటాము. సో వీటిలో ఏమేమి సెగ్మెంట్స్ ఉంటాయి? ఈరోజు నేను మీకు small scale, medium scale and large scale clinical or medical laboratories గురించి చెప్తామనుకుంటున్నాను. సో మన ఆరోగ్యలో మనకుండేది central laboratory, which is a medium scale laboratory. So ల్యాబొరేటరీలో segments ఏముంటాయి? సెగ్మెంట్స్ అంటే ఆ ల్యాబొరేటరీలో ప్రాసెస్ అయ్యేవి ఏమేమి ఉంటాయి? బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడం వరకే మనకు తెలుసు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, రకరకాల టెస్ట్లు ఏ ఏ సెగ్మెంట్స్లో జరుగుతాయనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో ఈరోజు నేను మీకు ల్యాబొరేటరీకి తీసుకెళ్ళి అన్నీ వివరిస్తాను. సో ల్యాబ్లోకి ఎంటర్ అయ్యే ముందు ఒక రిసెప్షన్ ఏరియా ఉంటుంది. ఆ రిసెప్షన్లో కన్సల్టెంట్ డాక్టర్ ఏవైతే టెస్ట్లు ఇచ్చారో వాటికి బిల్లింగ్ అనేది చేయబడుతుంది. సో ఇక్కడ నుంచి మనకి కంప్లీట్గా ఏ ఏ టెస్టులు చేస్తారనేది బిల్ అయిన తర్వాత ల్యాబ్లోకి పేషెంట్ శాంపిల్ కలెక్షన్కి వెళ్తారు. సో రిసెప్షన్లో బిల్లింగ్ అయిన తర్వాత పేషెంట్కి ఇలాంటి రిసిప్ట్ ఒకటి జనరేట్ అవుతుంది. ఆ రిసిప్ట్ జనరేట్ అయిన దాని ప్రకారంగా ల్యాబ్ టెక్నీషియన్ శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు. ఏ ఏ టెస్ట్లకి ఏ ఏ ట్యూబ్స్లో శాంపిల్ కలెక్ట్ చేయాలో ల్యాబ్ టెక్నీషియన్ ట్రైన్డ్ అయి ఉంటారు. సో ఇక్కడ మనకి this is sample collection area. ఇక్కడ శాంపిల్ కలెక్షన్ అనేది జరుగుతుంది according to the test order by the clinicians. ఏవైతే టెస్ట్ క్లినిషియన్స్ ఆర్డర్ చేస్తారో దాని ప్రకారంగా శాంపిల్ కలెక్షన్ అనేది మన దగ్గర జరుగుతుంది. ఆ తర్వాత శాంపిల్ రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో సిస్టంలో ల్యాబ్ రిలేటెడ్ నంబర్ ఒకటి జనరేట్ అవుతుంది. సో నంబర్ ఆఫ్ శాంపిల్స్, ఎన్ని నంబర్ ఆఫ్ శాంపిల్స్ ఈరోజు ల్యాబ్కి వచ్చాయి అనేది సిస్టంలో రికార్డ్ అయ్యి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయ్యేదాన్ని యాక్సెషనింగ్ అని అంటాము. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే మన మెషిన్స్ అన్నీ కూడా L I S integrated, lab interface system integrated machines, upgraded machines కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయితేనే మనం శాంపిల్ ప్రాసెసింగ్కి పంపించగలం. ఇక్కడ శాంపిల్ రిజిస్టర్ అయిన తర్వాత శాంపిల్స్ ఏవైతే ట్యూబ్స్ ఉన్నాయో అవి ల్యాబ్లోకి ఎంటర్ అవుతాయి ప్రాసెసింగ్కి. ప్రాసెసింగ్ ఎలా జరుగుతుంది, ఏ ఏ సెగ్మెంట్స్లో జరుగుతుంది అనేది చూద్దాం. బయోకెమిస్ట్రీ శాంపిల్స్ కోసం సెంట్రిఫిగేషన్ జరుగుతుంది. ఇక్కడ మనకి ఏబీజీ మషీన్ ఉంది. ఆర్టీరియల్ బ్లడ్ గ్యాస్ అనాలిసిస్ కోసం మనకి ఎక్విప్మెంట్ ఉంది. ఏదైతే ఏబీజీ టెస్టింగ్ ఉంటుందో మనం ఇక్కడ చేస్తాం.